విజయవాడ ఆర్టీసీ బస్టాండ్ లో కొత్త బస్సులను ప్రారంభించారు Rtc Chairman Konakalla Narayana. కూటమి ప్రభుత్వం వచ్చాక ఆర్టీసీలో 950 కొత్త బస్సులను ఏర్పాటు చేశామన్నారు. త్వరలో మరో 650 కొత్త బస్సులను ప్రయాణికుల కోసం అందుబాటులోకి తీసుకొస్తామని ఆయన తెలిపారు. ఆర్టీసీలో విద్యుత్ బస్సుల సంఖ్యను పెంచేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. ఆర్టీసీలో కార్గో పార్సల్ సేవలను పెంచుతామని చెప్పారు. ప్రయాణికులకు సులభతర, సురక్షిత ప్రయాణం కల్పిస్తామని కొనకళ్ళ హామీనిచ్చారు.
ఇచ్చినటువంటి బస్సులు విజయవాడ టు భద్రాచలానికి 2 బస్సులు ఎక్స్ప్రెస్, అలాగే కాళేశ్వరం మార్కెట్ నుండి గన్నవరానికి 2 బస్సులు ప్రారంభించడం జరిగింది. ఎలక్ట్రిక్ బస్సుల ద్వారా మనం మైలేజీకి ఇప్పుడు మాకు అయ్యే ఖర్చు కన్నా తక్కువ ఖర్చు అవుతుంది. కార్గో డెవలప్ చేయడం ద్వారా అసలు ఈ నష్టాన్ని మేము చాలా వరకు పూరించగలం. కార్గోకి చాలా ప్రోత్సాహం ఉంది. ఆర్టీసీలో కార్గో అంటే రక్షణతో కూడుకున్నది, సేఫ్టీతో కూడుకున్నది, నమ్మకమైంది. మా దగ్గర ఏ వస్తువు కూడా పొరపాటు జరగదు. మా కార్గోకి మంచి డిమాండ్ ఉంది. ఈ కార్గోని మరింత అభివృద్ధి చేసి దీని లాభాల దిశగా తీసుకెళ్తాం. నూతనంగా ప్రారంభించినటువంటి బస్సులు విజయవాడ టు భద్రాచలానికి 2 బస్సులు ఎక్స్ప్రెస్, అలాగే కాళేశ్వరం మార్కెట్ నుండి గన్నవరానికి 2 బస్సులు ప్రారంభించడం జరిగింది. ఎలక్ట్రిక్ బస్సుల ద్వారా మనం మైలేజీకి ఇప్పుడు మాకు అయ్యే ఖర్చు కన్నా తక్కువ ఖర్చు అవుతుంది. కార్గో డెవలప్ చేయడం ద్వారా అసలు ఈ నష్టాన్ని మేము చాలా వరకు పూరించగలం. కార్గోకి చాలా ప్రోత్సాహం ఉంది. ఆర్టీసీలో కార్గో అంటే రక్షణ.